నమస్కారం అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం చాలా అద్భుతమైనటువంటి అంటే మహా అద్భుతమైనవి చెప్పాలి. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా కూడా మనం ఈరోజు ఒక మంచి విషయం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే గత 8, 9 నెలలుగా మనం పడ్డటువంటి బాధలు అవి చెప్పుకోలేము. అలాగే అవి అటు అలాగే ఉంచండి. ఎందుకంటే మనకు ఆర్థికంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, మనశ్శాంతి పరంగా అవనివ్వచ్చు, ఏ పని కూడా అవ్వకపోవడం, దీనికి తోడుగా ఏ పని చేద్దామన్నా సరే మనకు మనమే సహకరించుకోలేకపోవడం. ఈ రోజు చేద్దాం అనుకున్న పని ఏదో రకం మతిమరుపుగా మర్చిపోవడమో, లేదంటే ఏదో ఒక అనారోగ్య సమస్యలతో ఉండడమో, లేదంటే ఆ సమయానికి మనకి ధనం చేతికి అందకపోవడమో, ఇలా అనేక రకాల కారవచ్చు. కానీ 9 నెలలు కూడా ఖర్చు, ఖర్చు, ఖర్చు. అలాగే మనశ్శాంతి లేకపోవడం, ఎటు ఆదాయం లేకపోవడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. భగవంతుడా, పరమేశ్వరుడా, ఈ సంవత్సరం అంతా ఇలాగే గడిచిపోతుంది. మరి మాకు ఇంకా మంచి రోజులు రావా అన్న సమయంలో దుర్గాదేవి యొక్క ఆశీస్సులు కూడా మనకి తోడయ్యి, ఈ నవరాత్రులు ఇవన్నీ కూడా మనకు అక్టోబర్‌లోనే ఒక మంచి శకునమే కనిపిస్తుందండి. ఎందుకంటే మన జీవితంలో ఒక ధనవర్షం అనేది కురబోతుంది. మన జీవితంలో ఎన్నో రుణ బాధలు పడ్డాము, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కానీ అవన్నీ కూడా తొలగిపోయి, ఆ దుర్గాదేవి పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులతోటి అవన్నీ కూడా తొలగిపోయి మనం ఒక మంచి జీవితాన్ని అయితే ప్రసాదించబోతున్నారు. మరీ ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ అయితే ఇంకా చాలా బావుంటుంది. వాళ్ళ ఆరోగ్యం బావుంటుంది. ఎందుకంటే మన పంచప్రాణాలు మన పిల్లలే కదండీ. పిల్లల ఎడ్యుకేషన్ బాగోలేకపోయినా, పిల్లలకు ఆరోగ్యం బాగోలేకపోయినా, మంచి ఉద్యోగం రాకపోయినా, ఏవైనా సరే కలత చెందేది మనమే ముందుగా. అందుకే ఇటు పిల్లలకు ఆరోగ్యం బావుంటుంది, ఉద్యోగం మంచి అవకాశాలు, మంచి స్టడీ, అలాగే వాళ్ళలో ఒక మంచి సత్ప్రవర్తన. అంటే పిల్లలు చాలా అల్లరి చేయడం గాని, చదువు మీద ఎక్కువగా దృష్టి పెట్టలేకపోవడం, తల్లిదండ్రుల మీద కొంచెం ఎక్కువగా మాట్లాడడం, ఇలా చాలా ఎక్కువగా చేస్తుంటారు. కానీ వాళ్ళందరికీ కూడా భగవంతుడి యొక్క పరిష్కార మార్గంగాన వాళ్ళ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. అక్టోబర్ నెల నుంచి కూడా వాళ్ళ అనూహ్యమైనటువంటి మంచి మార్పులు చూస్తారు. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క మాట వినడం, గురువుల యొక్క మాట వినడం, ఇలా జీవితంలోని వాళ్ళు నా జీవితం ఏంటి అనేది వాళ్ళకి ఒక పిక్చర్ అనేది క్లారిటీ వస్తుందండి. దాని ప్రకారంగా వాళ్ళు చాలా అద్భుతంగా నడుచుకుంటారు. అలాగే మంచి ఉద్యోగాలు కూడా సంపాదించుకోగలుగుతారు. అలాగే మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా బావుంటుంది. దీనికి తోడుగా మన రుణ బాధలన్నీ తొలగిపోతాయి. మనకి సమయానికి చేతికి డబ్బు అందుతుంది. మనం ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, వాహనం కొనుక్కోవాలనుకున్నా, చిన్న పిల్లలకి ఏమైనా సరే ఆర్థికంగా చిన్న చిన్న బంగారం ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, ఇవన్నీ కూడా చాలా చక్కగా అసలు నా కళ్ళతో నేనే నమ్మలేకపోయానండి ఇంత మంచి జరుగుతుందని అని అనుకుంటుంటాం ఒక్కోసారి. అదే మనకి ఈ సంవత్సరం ఈ అక్టోబర్ నెల మొదటి వారంలో ఆ పరమేశ్వరుడు దుర్గాదేవి యొక్క అనుగ్రహంతోటి మన జీవితంలోని మన కళ్ళతో మనమే నమ్మలేనటువంటి మంచి విషయాలు మన జీవితంలో జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు వింటాము, శుభకార్యాలు జరుగుతాయి. పిల్లల వివాహ సంబంధాలు అనేవి మనం మాట్లాడుకోగలుగుతాం. మంచి సంబంధం అనేది సెట్ అవుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటిదాకా మనకు రావాల్సినటువంటి డబ్బు, మన డబ్బు బయట ఉండిపోయింది. ఆ డబ్బు కూడా సమయానికి మనకి చేతికి అందుతుంది. ఇలాగ అన్ని విషయాలు కూడా మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ముఖ్యంగా కర్కాటక రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మరలా మనం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు ఓవరాల్‌గా నక్షత్రాల ప్రకారంగా, పాదాల పరంగా, రాశి పరంగా ఒక మహా అద్భుతం అనేది మనకి అక్టోబర్ మొదటి వారం నుంచే చూడబోతున్నాం. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.